హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి బజాజ్ మ్యాక్సిమా మూడు ఆటోలు తీసుకొచ్చా. సో మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి. ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి రెండు వేల ఇరవై ఒకటి మోడలు. దీనికైతే వన్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, టూ ఇయర్స్ ఎఫ్సి ఉంది. బండి అయితే సీట్లు సీలింగ్ అంతా విశాఖ టైప్, అంటే డిలక్స్ అన్నమాట. సో కార్ టైప్లో ఉంటాయి. సో బండి అయితే కాకినాడ జిల్లా కాకినాడ సిటీలో ఉంది బండి. సో బండి అయితే ఎటువంటి రిపేర్ లేదు, ఫుల్ ఒరిజినాలిటీగా ఉంది, ఫుల్ క్వాలిటీ ఆటో. సో ఈ బండి అయితే కనుక రేటు మీకు రెండు లక్షల అరవై వేలు చెప్పారు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. సో మీకు ఎవరికైనా బండి కావాలనుకుంటే మాత్రం ముందుగా బండి దగ్గరికి వచ్చి బండి పేపర్లన్నీ చెక్ చేసుకోండి. ఒకవేళ బండి చెక్ చేసుకున్న తర్వాత బండి ఎవరి పేరు మీద ట్రాన్స్ఫర్ అవుతుంది లేదా, సో మీకు ఫైనాన్స్ కావాలంటే లోకల్ వాళ్ళకైతే ఫైనాన్స్ అయితే అవుతుంది చుట్టుపక్కల. సో వంద కిలోమీటర్ దూరంలో ఎవరికైనా ఫైనాన్స్ సౌకర్యం కూడా కల ఉంటుంది. సో అదర్ అంటే జిల్లాలకైతే కొంచెం కష్టం ఉంటుంది. వైజాగ్కి ఇట్లా ఏలూరు అటు సైడ్ వాళ్ళకైతే కొంచెం కష్టమవుతుంది, క్యాష్ పెట్టి కొనుక్కోవాలి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇది రెండు లక్షల అరవై వేలు చెప్పారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే తగ్గే అవకాశం అవకాశం ఉంటుందని ఓనర్ అయితే చెప్పాడు. సో ఇది బండి కాస్ట్ వచ్చి రెండు లక్షల అరవై వేలు, రెండు వేల ఇరవై ఒకటి మోడలు. సో బండి అయితే పర్ఫెక్ట్ ఉంది, ఇంజన్ కానీ ఫుల్ కండిషన్లో ఉంది, లేటెస్ట్ బండి మోడల్ అనమాట. సో రెండు వేల ఇరవై ఒకటి పదో నెల బండి ఇది. సో బండికి ఎటువంటి రిపేర్లు కూడా ఏం లేవని ఓనర్ అయితే చెప్పాడు. సో ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతారు, ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి బండి నచ్చితే తీసుకోండి. అలాగే ఇగో ఈ బండి అయితే కనుక రెండు వేల ఇరవై మోడల్ ఇది, ఇరవై ఇరవై ఒకటో ఇరవై ఒకటే అనుకుంటా. సో ఎగ్జాక్ట్గా మనకు ఐడియా లేదు కానీ, సో ఇదైతే కనుక ఫుల్ కండిషన్ ఇది కూడా. ఇది two years F C, one year full ఇన్సూరెన్స్తో బండి అయితే ఇరవై నాలుగు వేలే తిరిగింది బండి. ఫుల్ రీడింగ్ అయితే వర్కింగ్లో ఉంది. సో బండికి ఎటువంటి రిపేర్లు అయితే ఏం లేవు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఈ బండి కూడా అమ్మకానికి ఉంది. ఇది కూడా కాకినాడ డిస్టిక్లోనే ఉంది, అంటే కాకినాడ డిస్టిక్ అంటే కాకినాడ సిటీలో ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం బండి అంతా చెక్ చేసుకోండి. బండి ఎటువంటి రిపేర్లు అయితే ఏముండవు. ఈ బండి అయితే మూడు కూడా లేటెస్ట్ మోడలే. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం టైటిల్లో నెంబర్ పెడతాను. ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంటుంది లోకల్ అయితే. సో మీకు ఫైనాన్స్ అయితే ఉంటుంది, లాంగ్ అయితే ఫైనాన్స్ అయితే ఉండదు. ఎవరైనా ముందు బండి కొనుక్కునే ముందు బండి దగ్గరకు వచ్చి చూసుకోండి.
ఫుల్గా చెక్ చేసుకోండి బండి అంతా చూసుకుని ఇంజిన్ ఎలా ఉంది, సో ఇంజిన్ పార్ట్లు ఏమన్నా మారినాయా లేదా, బండికి పేపర్లు ఎప్పటి వరకు ఉన్నాయి. మేము చెప్పడమే కాదు, ఈ ఛానల్లో మీరు కూడా రెగ్యులర్గా వచ్చి అంటే కొనుక్కునే వాళ్ళు వచ్చి చూసుకోండి, చూసుకుని చెక్ చేసుకుని మీకు నచ్చితే తీసుకోండి. అలాగే టైంపాస్ కాల్ కాల్ చేయకండి. మీకు ఎగ్జాక్ట్గా బండి కావాలనుకుంటే మాత్రమే రండి, లేదనుకుంటే మాత్రం మీరు టైంపాస్ కాల్ చేయకండి. సో మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక యూట్యూబ్ ఛానల్లో ఊరి పేరు చెప్తున్నాను కదా, మళ్ళీ కాకినాడ సిటీ, కాకినాడ సిటీలో ఉంది ఈ బండి కూడా. సో ఈ బండి అయితే కనుక రెండు వేల పద్దెనిమిది మోడల్ ఇది. దీనికి కూడా two years F C, one year full insurance ఉంది. దీనికి టైర్లు అయితే ఒక ఎయిటీ పర్సెంట్ మంచిగా ఉన్నాయి. సీట్లు సీలింగ్ అన్నా బాగానే చేపించారు. ఇది పెయింట్ టచ్అప్ పడింది బండికి. సో ఈ బండి అయితే కండిషన్గానే ఉంది, పర్ఫెక్ట్గానే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం మీరు వచ్చి చూసుకుని ఈ బండి నచ్చితే తీసుకోవచ్చు. సో బండికి ఎటువంటి రిపేర్ లేవని ఓనర్ అయితే చెప్పాడు. సో లేవని చెప్పినంత మాత్రాన ఉండవని అనుకోకండి, చిన్న చిన్నవి ఉంటాయి. సో ఈ కామనే, కానీ మీరు చూసుకోండి, మీరు చెక్ చేసుకోండి. మన ఛానల్ ప్రకారంగా అయితే నేనైతే చెప్పడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. సో మీరు కూడా చెక్ చేసుకుని చూసుకుని అన్నీ బండి సెల్ఫ్ చేసుకుని ట్రైల్ వేసుకుని మీకు నచ్చితేనే మీరు బేరం ఆడుకోవచ్చు. సో ఈ ఎటువంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయితే చేయకండి. సో మీకు నమ్మకం అనిపించి వాళ్ళు ఏమన్నా మీకు గ్యారంటీ ఇచ్చి మీకు వాళ్ళ అడ్రస్లు కానీ ఆధార్ కార్డులు అవన్నీ పెడితే సో మీరు వాళ్ళకి ఫోన్ చేసి మీరు వెళ్ళి తీసుకోవచ్చు. సో మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మోసం జరగదు, కాకపోతే ఉంటుంది ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉండొచ్చు మోసం చేసేవాళ్ళు. సో అది గుర్తుపెట్టుకోండి. కస్టమరు జెన్యునా కాదా అని ముందుగా తెలుసుకోండి. మీకు ప్రూఫ్స్ ఏమన్నా పెట్టమని చెప్పండి. అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కానీ వాళ్ళని పంపించుకోండి. దూరం అయితే కనుక, దగ్గర అయితే వెళ్ళి చూసుకోండి, దూరం అయితే వచ్చి చూసుకోండి, కొనుక్కోండి, మీరు బేరం ఆడుకోండి. సో ఎటువంటి రిపేర్లు అయితే ఏం లేవు, బండ్లు అయితే అన్నీ కూడా కండిషన్గానే ఉన్నాయి. ఇదైతే లక్ష తొంభై వేలు చెప్పాడు, ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది అన్నాడు. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.